పివి నరసింహారావుకు భారతరత్న గౌరవ పురస్కారంతో వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామం సంబరాలు చేసుకుంటోంది. మా ఊళ్ళో పుట్టిన బిడ్డకు అత్యున్నత పురస్కారం దక్కడం ఆనందంగా ఉందంటూ గ్రామస్తులు మురిసిపోతున్నారు. వరంగల్ జిల్లాలోనే పివి జన్మించిన కరీంనగర్ జిల్లా వాసిగా గుర్తింపు పొందారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి చెందిన పాములపర్తి రంగారావు, రుక్మిణి దంపతులు నరసింహారావును దత్తత తీసుకున్నారు. దీంతో ఆయన ఇంటి పేరు మారిపోయింది. కరీంనగర్ జిల్లా దత్తపుత్రుడిగా వెళ్లిన పివి రాజకీయాల్లో శిఖర సమానంగా ఎదిగారు. రాజకీయ రంగంలో తన ప్రస్థానాన్ని మంథని నుంచి ప్రారంభించారు. 1957లో తొలిసారి అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. మంత్రిగా, ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ఆ తర్వాత దేశ ప్రధానమంత్రి స్థాయికి ఎదిగారు. తెలుగు బిడ్డ, భూ సంస్కరణలకు ఆద్యుడైన పీవీకి భారతరత్న రావడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.
ఈనాటి
పివి నరసింహారావుకు ప్రధానమంత్రి మరి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతరత్న ప్రకటించడం ఇలా వంగర గ్రామంలో అందరికీ కనుల పండుగగా చాలా సంతోషంగా ఉన్నది. గ్రామ ప్రజలందరూ పొద్దున్నుంచి అంటే 2 గంటల తర్వాత ప్రకటించారు. అందరూ కూడా ఇక్కడ సంతోషంగా వస్తున్నారు, బాణసంచ పేల్చారు. మేము కూడా హైదరాబాద్ నుంచి వచ్చినాము. మరి పీవీకి ఎందుకని భారతరత్న ఇస్తలేడు, ఇక్కడ ధర్నా చేద్దామని వచ్చినాము. అనుకోకుండా మేము ఇంట్లో కాలు పెట్టినాం. ప్రభుత్వం ప్రకటించినందుకు మేము చాలా
ఇక దత్తత గ్రామం వంగరలోని పీవీ నివాసంలో ఆయనకు సంబంధించిన వస్తువులు ఇప్పటికీ చెక్కు చెదరకుండా భద్రపరిచారు. 1000 పడుగులు అనువదించిన గది, ప్రముఖుల ఫోటోలు, వాడిన కారు, కుర్చీలు, చెప్పులు, షూస్ ఇలా ఆయన జ్ఞాపకాలన్నీ కూడా భద్రంగా ఉన్నాయి. ప్రజల సమస్యలపై ఎవరైనా వెళ్తే తానే స్వయంగా టైప్ చేసి ఇచ్చేవారట. అలాగే మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్చుకుని కంప్యూటర్ కూడా తానే వినియోగించుకుని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తెచ్చి పరిష్కారం చేసేవారని గ్రామ ప్రజలు వివరించడం ఆయన గొప్పతనానికి నిదర్శనంగా కనిపిస్తోంది. పివి వాడిన వస్తువులు, జీవిత చరిత్ర భవిష్యత్తు తరాల వారికి తెలిపేలా ఆయన నివాసాన్ని మ్యూజియంగా మార్చాలంటున్నారు వంగర గ్రామస్తులు. ఆర్థిక, రాజకీయ, భూ సంస్కరణలు చేసి నిరుపేదల సంక్షేమం కోసం పాటుపడ్డ గొప్ప వ్యక్తి పివి అని కొనియాడుతున్నారు వంగర, లక్నేపల్లి గ్రామస్తులు. తెలంగాణ గడ్డ నుంచి పట్వారీ టు ప్రధాని స్థాయి వరకు ఎదిగిన వ్యక్తి, భూ సంస్కరణల చట్టం చేసి మొదటగా తన 1000 ఎకరాల భూమిని పేదలకు పంపిణీ చేసిన ఘనత పీవీకే దక్కుతుందని ప్రశంసిస్తున్నారు.